ఓం నమస్తే, నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కాస్ ఐదొకటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్, కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా. నా హైందవ హిందూ ప్రజలారా, వంద శాతం క్యూర్ అవుతుంది ఈ దేశీయ చికిత్సా పద్ధతులు. వేదం నుంచి ఉద్భవించిన ఐదు రకాల చికిత్సా పద్ధతులు మనకు ఈశ్వరుడు పరమాత్ముడు ఇచ్చిన విజ్ఞానం వేదం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం. నేను సైంటిస్ట్గా, డాక్టర్గా సుప్రీంకోర్టులో కూడా గెలిచిన ప్రజలారా, ఈ కోవిషీల్డ్ కరోనా వ్యాక్సిన్ తీసుకున్న గుండెపోటు, క్యాన్సర్తో పాటు గర్భాశయ సమస్యలు, సంతాన సమస్యలు వస్తాయి. వాటికి వేల కోట్ల నష్టపరిహారం వస్తుంది. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి కూడా మీకు చాలా లాభం అవుతుంది ఆర్థికంగా, ఆరోగ్యపరంగా. ఈ యొక్క స్త్రీలకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్కి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. OVARIAN CYST గురించి మాట్లాడుతున్నాం. అంటే ఇదేని చెప్తున్నాము సుప్రీంకోర్టు అంటే కోవిషీల్డ్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ తోటి మీకు అయ్యే ప్రాబ్లమ్స్ చెప్తున్నాను. ఫైజర్ ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా వ్యాక్సిన్స్ ఇచ్చారు, అందరు చనిపోవడానికి ఇచ్చారు. బతికే విజ్ఞానం వేదం ప్రకారం ఉన్నది, రాజ్యాంగం ప్రకారం ఉందని చెప్తున్నాను. అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో గర్భాశయ సమస్యలు, యూట్రస్ ట్యూమర్స్, యూట్రస్లో గర్భాశయంలో గడ్డలు కానీ, ట్యూమర్స్ కానీ, తర్వాత ఓరియన్ పోలిసిస్టిక్ కానీ, నీటి బుడగలు ఉన్న, తర్వాత పీసీఓడి పోలిసిస్టిక్ ఓవరీ డిసీజ్ లాంటి మీకు గర్భాశయంలో ఉన్న, అండాశయంలో ఉన్న, అండాశయం ఇది ఇది అండాశయానికి సంబంధించి మాట్లాడుతున్నాం, స్త్రీలకు సంబంధించినటువంటి గర్భాశయం పక్కకు ఉండేటువంటి ఈ విధంగా ఇది గర్భాశయం, గర్భాశయం పక్కకు అండాశయాలు, అండాలు ఎగ్స్ వచ్చినప్పుడు సంతానం అవుతుంది. రాకుండా ఇక్కడ నీటి బుడగలు లాంటి పోలిసిస్టిక్ ఇప్పుడు ఇంట్లో సిస్ట్ అవుతుంది, కంతులు అవుతాయి, గడ్డలు అవుతాయి. అట్లా అయినప్పుడు మీకు ఎగ్ డెవలప్మెంట్గా సంతాన సమస్యలు అవుతుంటుంది, అది కాకుండా కాపాడచ్చు. నీటి బుడగలు అవుతాయి, పీసీ పోలిసిస్టిక్ ఓవరీ డిసీజ్ అంటే నీటి బుడగలు అవుతాయి, ఓరియన్ సిస్ట్ అంటారు, ఓరియన్ బ్లాకేజ్ అవన్నీ అవుతుంటాయి. దీన్ని కాకుండా కాపాడచ్చు. ఈ విధంగా ఈ విధంగా నీటి బుడగలు, తర్వాత గడ్డలు, సిస్ట్ లాంటి ఇక్కడ అవుతుంటుంది చిన్నగా, ఇక్కడ ఫిగర్లో చూస్తుంది చూడండి, ఈ విధంగా అవుతుంది. ఈ ఈ విధంగా ఎగ్స్ డెవలప్మెంట్ కాకుండా వాపు రావడం, ఓరియన్ క్యాన్సర్ అవన్నీ అవుతుంటాయి. వాటన్నిటికీ పరిష్కారం ఉంది. ఓరియన్ సిస్ట్, సిస్టే ట్యూమర్ అవుతుంది, ట్యూమర్ పోయి అది క్యాన్సర్గా రకరకాల మారుతుంది. వాటిని మనకు పరిష్కారం ఉంది ప్రజలారా. ఎగ్ కూడా డెవలప్మెంట్ కానివ్వదు. ఇట్లా ట్యూమర్ వన్ సైడ్ మొత్తం ఉబ్బిపోతుంది, ఈ విధంగా ఉబ్బుతుంది అండాశయంలో. ఇట్లా గర్భాశయం అయితే అండాశయాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీకు అవగాహన కలగాలని చెప్తున్నాను మాతృశ్రీలారా, హిందూ మతస్థులారా. అయితే ఇప్పుడు ఈ యొక్క ఓరియన్ సిస్ట్ యొక్క అండాశయం అండాశయం యొక్క సిస్ట్ కంతి యొక్క పోలీస్ నీటి బుడగల యొక్క లక్షణాలు చెప్తున్నాను. అండాశయంలో కంతులు, గడ్డలు, నీటి బుడగలు, నీటి బొబ్బలు వచ్చి ముందు భరించరాగని కడుపు నొప్పి, నెలసరి సమస్యలు ఉత్పన్నమవుతాయి. భరించని నొప్పి అయితే ఎక్కువగా కాన్స్టిపేషన్ సమస్యలు, నీరసము, ఆయాసము, గ్యాస్ ట్రబుల్, రక్తహీనత, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అవుతుంది ఋతు రక్తస్రావాలు, బల్కీ యూట్రస్ లేక రక్తం నెలసరిలో గడ్డలు గడ్డలుగా పడడం, నెలసరి ఆగిపోవడం, నెలసరి పీరియడ్స్ ఆగిపోతాయి రాకుండా అంగ్లోసి ఒక్కోసారి ఇళ్ళలో పూజలు చేస్తాం. పూజలు పునస్కారాలు చేసినప్పుడు ఈ సత్యనారాయణ పూజ ఉందనుకో, లేదా గుడికి పోతున్నాం అనుకో, ఏదైనా ఫంక్షన్స్ అయితే ఈ నెలసరి రాకుండా ట్యాబ్లెట్లు వేస్తారు. దాంతో చాలా డేంజర్ అవుతుంది. నెలసరి రాకుండా ఆపితే దాంతో ప్రకృతి ధర్మాన్ని ఆపేసిన వాళ్ళమే. ఆ స్త్రీల్లో పీసీఓడి, పోలిసిస్టిక్ ఓవర్, నీటి బుడగలు, క్యాన్సర్లు అయ్యి ప్రజలంతా మళ్ళా విదేశీ వైద్యం వైపు వెళ్తారు. కాబట్టి ప్రజలారా ఆ విధంగా కాకుండా కాపాడుకుందాం. ఆ మందిరాలకు వెళ్ళే ముందు రాకుండా వేస్తారు. ఆ మందులతో కాంప్లికేషన్ అవుతుంది. నరాల్లో రక్త సంబంధ ఆ గర్భాశయం లోపల గర్భాశయం లోపల కెమికల్స్ కూర్చుండి పీసీఓడి కెమికల్ రియాక్షన్ తోటి మొత్తం టోటల్గా ఈ విధంగా ప్రాబ్లం అవుతుంది. అదో రకమైన కారణం, దాన్ని మనం నివారించుకోవాలి. ఈ విధంగా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ప్రజలారా ఈ యొక్క పీ పోలిసిస్టిక్ ఓరీ అయినా సరే, పోలిసిస్టిక్ డిసీజెస్, సిస్ట్, ట్యూమర్స్ ఏమన్నా గడ్డలు, కంతులు ఉన్నా, నీటి బుడగలు ఉన్నా గర్భాశయంలో అండాశయం ఇక్కడైతే దీని గురించి మాట్లాడుతున్నాం మనం. అండాశయం ఇక్కడ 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 అండాశయం ఈ విధంగా ప్రాబ్లమ్స్ అయితే దీనికి పరిష్కారం మన దగ్గర ఉన్నది, సంప్రదించండి ప్రజలారా. అయితే నేను నా హైందవ హిందూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజల్ని కాపాడుకోవడానికి అర్కా సైదొకట్లు ఆశ్రమ అర్కా సైదొకట్లు ఆశ్రమ నిర్మాణం చేయడానికి డొనేషన్స్ విరాళాలు దాతల నుండి అడుగుతున్నాను. ఇట్లా ఏ రోగాలు వచ్చినా సరే తక్క చేసుకొని ఆనందంగా మీ ఇంట్లోనే ఆనందంగా మీ కుడు కుటుంబం కలపడానికి ఆశ్రమ నిర్మాణం కోసం డొనేషన్ విరాళాలు అడుగుతున్న ప్రజలారా. నా number seven zero one three two six three two four two seven zero one three two six three two four two సంప్రదించండి. అయితే ఈ విధమైనటువంటి ఏ రోగం మా దగ్గర ఎయిడ్స్ వ్యాధికులకు, క్యాన్సర్లకు, లంగ్స్, లివర్, హార్ట్, కిడ్నీలు, మల్టీ సంతానం, మల్టీ ఆర్గన్ చెడిపోయిన వాళ్ళకి, సంతానం కాని వాళ్ళకి అన్ని రకాల వ్యాధులకు ట్రీట్మెంట్ ఉంది. అయితే ఈ ఆశ్రమ నిర్మాణం చేసి అక్కడే నువ్వు తక్క చేసుకొని ఆనందంగా నీ కుటుంబంలో కలపడానికి డొనేషన్స్ విరాళాలు అడుగుతున్నాను. పూర్తి చికిత్సా పద్ధతులకు సంప్రదించండి హిందూ ప్రజలారా. ఇది OVARIAN CYST, అండాశయం సంబంధించినట్టు గడ్డలు, ట్యూమర్స్కి పరిష్కారం ఉంది, సంప్రదించండి. నా సెవెన్ నా number seven zero one three two six three two four two సంప్రదించండి. జై సీతారాం, భారత్ మాతాకి జై, జై హింద్.